తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలకు ముహూర్తం ఫిక్స్ అయింది. రాష్ట్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేసింది. అయితే దీని ప్రకారం అక్టోబర్ తొమ్మిదిన నామినేషన్ల పర్వంతో ఎన్నికల సమరానికి ప్రారంభం కానుంది. అయితే నవంబరు నెలలో స్థానిక సంస్థల ఎన్నికలు పూర్తి కానున్నాయి. ఇప్పటికే రాష్ట్రంలో ఎన్నికలు కూడా అమల్లో ఉంది. మద్యం అక్రమం, అట్లాగే నగదు రవాణా మీద ఆంక్షలు ఎన్నో ఉన్నాయి. ఇక గ్రామాల్లో స్థానిక సంస్థల సమరం ఫుల్ జోష్లో ఉందని చెప్పాలి. అక్టోబర్ తొమ్మిది నుంచి కూడా నామినేషన్ ప్రక్రియ మొదలు కావడంతో అయితే ఎన్నికల కమిషన్ పలు కీలక అంశాలను అలర్ట్ చేసింది. ఈ ఎన్నికల్లో పోటీకి ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు అని కూడా ప్రకటించింది. నామినేషన్ల పరిశీలన తేదీ సమయానికి ఇరవై ఒక్కేళ్ళు నిండిన వారు మాత్రమే స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయడానికి అర్హులు. అలానే ఎన్నికల్లో పోటీ చేయబోయే అభ్యర్థులు ఆ గ్రామం లేదా స్థానిక నియోజకవర్గంలో తప్పకుండా ఓటు హక్కు ఉండాలి. అలానే ఎంపీటీసీ, సర్పంచ్, వార్డు మెంబర్లు, జడ్పీటీసీ సభ్యులు పోటీ చేయడానికి కావలసినటువంటి మార్గదర్శకాలను కూడా తెలియజేసింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, అంగన్వాడీ కార్యకర్తలతో పాటు గ్రామ సేవకులు, స్థానిక సంస్థల్లో పనిచేసే ఉద్యోగులు, స్థానిక సంస్థల ఎయిడెడ్ సంస్థల్లో పనిచేసే ఉద్యోగులు ఈ స్థానిక ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హులని తెలిపింది. అలానే అసెంబ్లీ, పార్లమెంటు చట్టం ప్రకారం ఏర్పాటు చేసిన సంస్థల్లోని ప్రతినిధి పోటీ చేయడానికి అనర్హులని కూడా ప్రకటించింది. మరి పూర్తి స్థాయి బదిలీలు, మితి స్థిమితం లేనటువంటి వారు కూడా పోటీకి అనర్హులని, మత సంబంధమైన సంస్థల సభ్యులు, చైర్మన్లు కూడా వీల్లేదని, అలానే R T C, Singareni managing agent, secretary, manager హోదాలో ఉన్నటువంటి వాళ్ళు కూడా అనర్హులని, వీరు కాక మిగిలిన ఉద్యోగులు పోటీ చేయడానికి అర్హులని, అలానే రేషన్ డీలర్లు ఈ ఎన్నికల్లో పోటీ చేయవచ్చని చెప్పినటువంటిది. ఇంకా క్రిమినల్ కేసుల్లో ఏవైనా నేరాలకు శిక్ష పడినటువంటి వ్యక్తులు అనర్హుడు. మరి వారు శిక్ష విధించినటువంటి డేట్ నుంచి ఐదు సంవత్సరాల వరకు సదరు ఎన్నికల్లో పోటీ చేయకూడదు. జిల్లా పరిషత్తు, మండల పంచాయతీలలో, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల్లో ఏవైనా కాంట్రాక్టులు నిర్వహణకు ఒప్పందం చేసుకున్న కాంట్రాక్టర్లు కూడా పోటీ చేయడానికి కూడా అనర్హులని ప్రకటించింది ఎన్నికల సంఘం. నమస్తే.